హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మా ఊర్లో ఉన్న చిన్న లొకేషన్ మీకోసం. చాలా బాగుందని డాబా పైనుంచి అయితే చిన్న క్లిప్ తీసాను వీడియో. అలాగే మా పెరట్లో ఉన్న మామిడి పూత అయితే చెట్లు బాగా పూసింది. ఈ సంవత్సరం అయితే పూత బాగా వచ్చింది. ప్రతి ఒక్క మామిడి చెట్టు కూడా ఈ సంవత్సరం ఫుల్ పూత. మరి ఎంతవరకు ఈ మంచుకి పూత నిలబడద్దు అనేది తెలీదు. మంచు కురిస్తే పూత ఎంత పుల్లుగా పూసినా రాలిపోతుంది. నిరుడు సంవత్సరం 2 సంవత్సరాల కిందట పెద్ద పూత అనేది లేదు. ఈ సంవత్సరం అయితే ప్రతి మామిడి చెట్టు కూడా మొన్న ఊరు వెళ్ళినప్పుడు చూశాను, ఫుల్లు చెట్టు నిండా పూత అయితే వచ్చింది. కాయలు ఎంతవరకు నిలబడుతుంది, పూత నిలబడితేనే కదా కాయలు ఉండేవి. పూత అనేది ఎంతవరకు నిలబడుతుంది అనేది తెలీదు. అలాగే మార్నింగ్ పొద్దున్నే కొంచెం వామ్ వాటర్ అయితే ఎచ్చబెట్టుకుని ఒక నిమ్మ చెక్క పిండుకుని తాగానండి. అంతకుముందే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, అవి తిరుగుతున్నాయని ఇవి తాగేసి ఆ వాటర్ బట్టలు అయితే తీసాను. వాషింగ్ మిషన్ అనేది ఎప్పుడుదో బ్రిటిష్ నాటి కాలం అనమాట, అది పోయింది. దాంతోనే అలా అడ్జస్ట్ చేసుకుంటూ వస్తున్నాను. మీరు అనుకోవచ్చు వాషింగ్ మిషన్ జాడించదా అని. జాడించదండి. నేనే నీళ్ళు పోసుకోవాలి, నేనే తీసుకోవాలి, నేనే వంపుకోవాలి, నేనే జాడించుకోవాలి. అది ఎటు వచ్చినా తిప్పుతుంది అంతే. ఏదో చిన్నది అది సరిపోద్దులేండి అనేసి ఇంకా నేనే దాంతో అలా అడ్జస్ట్ అయిపోతున్నాను. బట్టలు అయితే నీట్గా వదులుతాయి, చిన్నదైనా కానీ పనితనం గట్టిగానే ఉంటుంది వాషింగ్ మిషన్ది. బట్టలు నీట్గానే వదులుతాయి. నేను ఎక్కువ ఎక్కువ బట్టలు వేస్తాను కూడా, అందులో లోడ్ కూడా ఎక్కువగానే లాగుతుంది, అందుకే అలా అన్నాను. బట్టలు అయితే ఒకటికి 2 సార్లు జాడిచ్చేసానండి. ఎండ అయితే కొంచెం ఎక్కువగానే ఉందండి మాకైతే, పొద్దున్న నిలబడుతుంది, అందుకని పొద్దున్నే ఉతికి ఆరేసేసాను. నాకేంటంటే ఒక టవల్ కబోర్డ్లో మడతెట్టింది తీసి అక్కడ పెట్టారంటే మళ్ళీ అది నేను వాషింగ్ మిషన్లో వేసేయాల్సిందే. అది మళ్ళీ తీసుకుని మళ్ళీ వాడుకుంటాం నాకు ఇష్టం ఉండదు. వీళ్ళేమో ఒకటికి 2 3 లాగుతారు పిల్లలు, మా ఆయన గట్టాను. అలాగే నేను బట్టలు ఆరేసేటప్పటికి ఇంటికి గంగిరేట్ల వాళ్ళు అంటారు కదా, వాళ్ళైతే డాబా పైనుంచి వీడియో తీస్తున్నాను, వాళ్ళైతే వస్తున్నారని మళ్ళీ కిందకి దిగి వెళ్ళి వాళ్ళకి బియ్యం డబ్బులు ఇచ్చాను.
వాళ్ళకి బియ్యం డబ్బులు ఇచ్చి పంపించానండి. అలాగే నేను ఈ లోపల పొద్దుటే లేసి వామ్ వాటర్ తాగాను, టీ కూడా తాగలేదు. ఈ లోపల టీ పెట్టుకుని ఒక డ్రాప్ అయితే టీ తాగి ఇక్కడ పల్లీల చట్నీ చేస్తున్నానండి. టిఫిన్కి అయితే రెడీ. అంటే మా అత్తయ్య గారు కొంచెం లేట్గా లేపుతారు ఆవిడ. ఇంకా ఆవిడ లేసేటప్పటికి వేడివేడిగా పిల్లలు కూడా అప్పుడే లేపుతారు. నేనైతే పొద్దుటే వామ్ వాటర్ తాగి ఒక అరగంట వరకు ఏమీ తిన్ను తాగను కూడా టీ కూడా. అందుకని ఇంకా ఎండెక్కే టిఫిన్లు అయితే ఎండెక్కే చేశాను. బట్టల పని ఆరేయటం ఇవన్నీ అయిపోయిన తర్వాత చూపించాలంటే వీడియో పరంగా చాలా వీడియోస్ ఉంటాయి, అన్నీ చూపించను, కొన్ని వరకే నాకు సహజమైన వరకే నేను చూపిస్తాను. దోశలు అయితే వేస్తున్నానండి. పిల్లలు అయితే దోశలే తింటారు, అందుకని నాకేమో ఇడ్లీ ఇష్టం. ఇంకా పిల్లల కోసం అందరికీ ఒకటే టిఫిన్, మనిషి మనిషికి ఒక టిఫిన్ ఉంటే ఎలా చేస్తాం, పిల్లల ఇష్టమే మన ఇష్టమని దోశలు అయితే వేస్తున్నాను.
దోశలు అయితే వేసి పిల్లలకైతే ఇచ్చేసానండి, పిల్లలకి మా అత్తయ్య గారికి. అలాగే కర్రీకి అయితే చిక్కుడుకాయ కర్రీ వండానండి. గింజలు ఎక్కువగా ఉన్నాయి చిక్కుడుకాయ, చాలా బాగుంది కర్రీ అయితే. బాగా ఫుల్ గింజలు, గింజలున్న కాయ నాటు చిక్కుడుకాయ అంటారు కదా అది. లోపల ఈయన కోళ్ళకి మేత అయితే తీసుకొచ్చారండి. ఆ మేత అయితే డబ్బాలో పోస్తున్నాను. కోళ్ళకి మేత ఎట్టడం, నీళ్ళు ఎట్టడం ఇవన్నీ నా పని ఇంటి దగ్గర. కోళ్ళకైతే మనం టిఫిన్ చేసాం, కోళ్ళకి కూడా కొంచెం మేత ఎత్తే అవి కూడా తింటాయని కొంచెం కోళ్ళకైతే మేత వేసాను, నీళ్ళు పెట్టి. 3 గిన్నెల్లో మేత ఎట్టినా కానీ కబడ్డీ ఆడేసుకుంటున్నాయి, కొట్టేసుకుంటున్నాయి ఒకదాన్ని ఒకటి. ఈ 2 పెట్టలు ఉన్నాయి, ఆ పుంజుని తిన్నావు. ఎప్పుడు నేను మా పెరట్లో అనేది మొక్కల దగ్గర అక్కడక్కడ నీడగా ఉన్న చోట గిన్నెలతో నీళ్లు పెట్టి ఉంచుతానండి. మా కోళ్ళే కాదు, ఏ కోళ్ళు మా పెరట్లోకి వచ్చినా నీళ్ళు తాగి వెళ్తాయి. అలాగే కుక్కలు వచ్చినా నీళ్ళు తాగి వెళ్తాయి.
అన్నింటినీ పెంచాలనుకుంటాను, పూల మొక్కల్ని, నోరు లేనట్లని. కానీ నాకు సాధ్యమైనంత వరకు కొన్నిట్లకైతే మేత నీళ్ళు కంపల్సరీ చెట్ల కింద గట్టా పెడతాను. మనం పట్టుకుపోయేది ఏమని చెప్పండి, గుప్పుడు మేత పెడితే పిచ్చుకలు అవి తింటాయి. డాబా పైన కూడా గిన్నెతో నీళ్ళేసి ఉంచుతానండి. కొంచెం మేత అట్టుకెళ్ళి ఒడ్లో లేకపోతే కూర కింద అక్కడ పెడతాను, పిచ్చుకలు అవి తింటాయి. వేసవకాలం అయితే ఇంకా ఎక్కువే. అలాగే ఇక్కడేమో కుడుతూ డబ్బాలో ఉడత పడిందండి. ఈ ఉడతతో నాకు పెద్ద సిక్కే వచ్చి పడింది. ఉడతతో సిక్కేంటి అంటారా? ఉడత ఇందులో పడింది, తీస్తుంటే రావట్లేదు. ఏదో అన్నీ పెంచుతాను పుణ్యానికి వెళ్తే పాపం ఎదురైందని ఇంకా చెప్పడం ఎందుకులేండి. చూసారా, అది శుభ్రంగా తడిసిపోయింది. నేను కొంచెంసేపు చూడకపోతే అందులో పడి మునిగిపోయి చచ్చిపోను. అది ఆరిన తర్వాత టబ్లో వేసి ఆరిన తర్వాత వదిలిపెట్టానండి. ఈరోజు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.